కిందికి దిగు.
ప్రభాకర్ ఎటన్నా ఒక సైడ్కి వెళ్ళి
అన్న అన్న సైడ్ సైడ్ సైడ్.
కొంచెం గుడ్డు మంచిగా నిలబడరు ఒకసారి. ఒక ఒక ఫోటో అటుకొందరు ఇటుకొందరు మంచిగా.
లాంగ్ లాంగ్.
అరే నువ్వు అడ్డం వస్తున్నావు ప్రభాకర్. ముంగడ ఉన్నోళ్ళు ఫోన్లు ఎంత లేవడితే మరి ఇంకోటి లేవట్టాలి. నెత్తి మీద ఇట్లా కూర్చోవాలనా? కూర్చోవాలి. ఇక మస్తు తీసి మైక్ ఆడికే ఇచ్చేసేయరు ఇక.
విగ్రహ ఆవిష్కరణ మరి కార్యక్రమానికి విచ్చేసిన మా మండల ముఖ్య నాయకులకు, అదేవిధంగా మా ఖాజాపూర్ గ్రామ ప్రజలకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా, మరి నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అన్న ఒక్క నిమిషం అన్న, మాట్లాడకండి ఒక్క నిమిషం.
మరి మనము మరి మీ అందరూ మరి నన్ను గెలిపించి సంవత్సరం అవుతుంది. మన కొత్త ప్రభుత్వం వచ్చి మరి సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరంలో మరి ఐదారు నెలలు ఎంపీ ఎలక్షన్స్, ఎలక్షన్ కోడ్ అని చెప్పి ఐదారు నెలలు మరి వృధా అయిపోయినాయి.
అన్న ఫోన్ ఫోన్ లేదు పట్టుకో. అదే
అదే కాకుండా ఇంకో ఐదారు నెలలలో మరి ఎన్నడూ లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని అభివృద్ధి, పదేళ్ల నుంచి లేని సంక్షేమ కార్యక్రమాలు మరి ఇదే ఈ ఆరు నెలల్లోనే మరి మనం చేయగలిగినాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. మరి రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ అయితేనేమి, అదేవిధంగా మరి ఫ్రీ మన అయితేనేమి, ఇవన్నీ కూడా మనం ఉట్టి ఆరు నెలల నుంచి సంవత్సరం వ్యవధిలోనే మరి ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. ఇదే కాదు మరి ఖాజాపూర్ గ్రామానికి ఖాజాపూర్ గ్రామానికి పద్నాలుగు లక్షలతోటి మరి సీసీ రోడ్లు కూడా మరి పెట్టడం జరిగింది. ఇదే కాదు ఇదే కాదు భవిష్యత్తులో మరి మీ గ్రామానికి ఏది అవసరం ఉన్నా అన్ని అవసరాలు, అన్ని సమస్యలు, మరి అన్ని కష్టాలు తీర్చే విధంగా మరి మేము పనిచేస్తాం. మరి ఇంతకు ముందు గత పాలకులు ఉన్నప్పుడు మరి ధర్నాలు చేస్తే గాని ధాన్యం కొనుగోలు సెంటర్లు మరి ప్రారంభించని పరిస్థితి. అదే మన ప్రభుత్వం వచ్చినాక ధాన్యం కొనుగోలు సెంటర్లు ప్రారంభించుకుంటూ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకుంటూ మరి వడ్లు కొనుక్కుంటూ మరి మా రైతన్నలకి అండగా ఉంటా ఉన్నామని చెప్పి కూడా మరి మీ అందరు కూడా మరి తెలియజేసుకుంటూ, మరి ఇదే కాదు ఇంకా భవిష్యత్తులో మరి అక్కడ నా మహిళా సోదరుమణులు ఉన్నారు, ఏం బాధపడొద్దు, ఏం ఆగం కావద్దు. ఎందుకంటే పదేళ్ళు ఆగం అయిపోయినాయి. పదేళ్లలో మొత్తం దోచుకొని దాచుకున్నాడు తప్ప ఏం చేయలేదు. మనం వచ్చి సంవత్సరం కూడా కాకముందే మరి బ్రహ్మాండంగా అభివృద్ధిలో మరి మెదక్ నియోజకవర్గాన్ని పరిగెత్తిస్తా ఉన్నాం. ఇంకా ఇదే కాదు, ఇంకా ఇదే కాదు, భవిష్యత్తులో మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము పనిచేస్తాము అని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి మాటిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.